Audio Jungle.
Praise the Lord, హల్లెలూయా. అందరు బాగున్నారు కదా? మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ బిడ్డని దేవుడు దీవించునుగాక. మంచిది, రండి దేవుని యొక్క వాక్యం విందాం. ఈరోజు దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడి మనందరినీ దేవుడు బలపరచునుగాక. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న అంశాన్ని దేవుడు బయలుపరిచాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, ఈ ఉదయకాల ఈ ఉదయకాల సమయంలో ఏ అంశం ద్వారా దేవుడు మన కుటుంబాన్ని దర్శించబోతున్నాడంటే, దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దానిని పదిలముగా ఉంచుకొనుము. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దానిని పదిలంగా ఉంచుకొనుము. పరిశుద్ధ గ్రంథము నుంచి సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడు వచ్చిన మాట, ఉపదేశమును విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకొనుము. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు వాక్యం వింటున్న మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దానిని జాగ్రత్తగా దాచిపెట్టుకోమని చెప్పు. పదిలంగా దాచుకోవాలి. ఈ రోజున మీ ఇళ్లల్లో మీరు దేనిని విలువైన వాటిని ఏ విధంగా చాలా జాగ్రత్తగా పదిలంగా దాచిపెట్టుకుంటున్నారో, ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఎలా చూసుకుంటున్నారో, ఆత్మీయ జీవితంలో కూడా పదిలంగా దాచుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ రోజున దేవుడు మన పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే, దేవుడు నేను మంచి దశ నీకు దేవుడు కలగ చేయాలంటే, నీవు జాగ్రత్తగా పదిలంగా దాచుకోవాల్సిన దాన్ని దాచుకోవట్లేదు. పదిలంగా దాచుకోవాల్సిన దానినేమో విడిచిపెట్టేసి విలువలేనటువంటి వాటిని, ఆత్మీయ జీవితాన్ని కాపాడని వాటి వాటిని పదిలంగా కాచుకుంటున్నావు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వింటే మీతో దేవుడు చెప్తున్నాడు, పదిలముగా దాచుకోవాల్సిన దాన్ని మీరు దాచుకోవట్లేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, దానిని పదిలముగా దాచుకొనము. దేవుడికి మహిమ కలుగును గాక. దేనిని పదిలంగా మనం దాచుకోవాలి, దేనిని దాచుకోమని చెప్పి దేవుడు ఈ రోజున మన బతిమలాడి చెప్తున్నాడు అని అంటే, మన చదవబడిన లేఖన భాగంలో నాలుగవ అధ్యాయం సామెతల గ్రంథం పదమూడు వచ్చిన మొదటి ఉంది మాట ఉంది, ఉపదేశమును జాగ్రత్తగా పదిలముగా దాచుకోవాలి. ఈ రోజున మీరు అన్నీ దాచుకుంటున్నారు, కానీ ఉపదేశాన్ని దాచుకుంటున్నావా? ఉపదేశాన్ని చాలా జాగ్రత్తగా నీ హృదయంలో, నీ ఇంటిలో, నీ ఇంటి గదుల్లో జాగ్రత్తగా దాచుకుని ఉంటున్నావా లేదా? ఈ రోజున దేన్ని దేన్ని దాచుకోవడం నీకు తెలుసు పదిలంగా, కానీ వీటన్నిటికన్నా విలువైనది, శ్రేష్టమైనది ఒకటి ఉంది, అది దేవుని యొక్క ఉపదేశం. దేవుని ఉపదేశం అంటే ఏంటండి? దేవుని యొక్క వాక్యం, దేవుని మాటల్ని మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి.
ఈ రోజున మీరు విలువ లేనటువంటిని, ఉపయోగకరం లేనటువంటి వాటిని, అక్కడికి రానిటువంటి వాటిని పదిలంగా దాచుకుంటున్నారు, కానీ ఉపదేశాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఈ రోజున అందుకే దేవుడు మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాడు, మీ పట్ల ఒక ప్రణాళిక కలిగి చెప్తున్నాడు. నా సేవకుడు నా పిల్లలకి చెప్పు, ఉపదేశాన్ని పదిలంగా దాచుకొని ఉంచుమని ఉంచుకోనమని చెప్పు. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. దేవుని బిడ్డ గమనించండి, ఎందుకు ఉపదేశాన్ని దేవుడు మనల్ని దాచుకోమంటున్నాడు? ఉపదేశాన్ని పదిలంగా దాచుకోవటం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటో ఒక్క రెండు మూడు విషయాలు చెప్తాను. ఉపదేశాన్ని మనం దాచుకొని ఉంటే మొదటిగా మన జీవితంలో జరిగేటువంటి మొదటి మేలు తెలుసండి. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడు వచ్చిన మాట ఏంటంటే, అది నీకు వెలుగుగా ఉంటుంది. ఆమేన్. ఉపదేశాన్ని ఎవరైతే దాచుకుంటారో, ఉపదేశం ఎవరి ఇళ్లలో దేవుడికి కనపడుతుందో, ఉపదేశం ఎవరి హృదయం అనే గదిలో దేవుడికి కనపడుతుందో, అది అంటే వారికి వెలుగునిస్తుంది. ఉపదేశము నీకు వెలుగునిస్తుంది, నీలో ఉన్న చీకటిని తొలగించేస్తుంది, నీలో ఉన్న అశాంతిని కొట్టేస్తుంది. ఉపదేశాన్ని కనుక పదిలంగా దాచుకుంటే అది నిన్ను వెలుగుతో నింపునుగాక. అందుకే దేవుడు ఉపదేశాన్ని పదిలంగా దాచుకోమంటున్నాడు. రెండవది, ఉపదేశాన్ని ఎందుకు దాచుకోవాలంటే, ఉపదేశాన్ని పదిలంగా దాచుకోవటం వలన మనకు కలిగే ఆశీర్వాదం ఏంటంటే, అదే సామెత గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనం మాట ఏంటి తెలుసా? అది నిన్ను బ్రతికిస్తుంది. ఉపదేశం అంటే వెలుగునీయటమే కాదంట, ఉపదేశం అంట మరణకర పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఉపదేశాన్ని కనుక మనం తలసిపోసుకుంటే, ఉపదేశాన్ని కనుక నెమరు వేసుకుంటే ఉపదేశం మనల్ని బ్రతికిస్తుంది. బ్రతికించేదాన్ని పదిలంగా దాచుకో, వెలుగునిచ్చేదాన్ని పదిలంగా దాచుకో, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఇంకో మాట చెప్పనా, మనం పదిలంగా దాచుకోవాల్సినటువంటి ఉపదేశం దాచు. ఏంటి ఆ ఉపదేశం? మనం దాచుకోవాల్సిన ఉపదేశం ఉపదేశం ఎందుకు దాచుకోవాలంటే, ఉపదేశం దాచుకోవాల్సిన దాచుకుంటే మనకు కలిగి మూడే మేలని తెలుసండి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదిహేడవ వచనం ఏముందో తెలుసండి, అది నిన్ను జీవ మార్గంలో నడిపిస్తుంది. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డ గమనించండి. మరి ఈరోజు నువ్వు ఉపదేశాన్ని పదిలంగా దాచుకుంటున్నావా? నువ్వు సంపాదించున్న కష్టార్జితాన్ని దా పదిలంగా దాచుకుంటున్నావా? దాచుకోవాలి. కష్టార్జితంగా చాలా జాగ్రత్త దాచుకోవాలి. దాచుకోవద్దని ఎవరు చెప్పట్లేదు. వాటిని ఎంత పదిలంగా దాచుకుంటున్నావో నీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేటువంటి ఉపదేశాన్ని ఎందుకు నువ్వు పదిలంగా దాచుకోవట్లేదు? ఈ రోజున ఒకసారి జ్ఞానం పెట్టి ఆలోచించు. ఏది విలువైనది, ఏది నీకు అక్కడికి వచ్చేది ఒకసారి ఆలోచించు. ఈ రోజు నుంచి వాక్యం విన్న దేవుని బిడ్డ, ఈ రోజు నుంచి అన్నా దాన్ని పదిలంగా దాచుకోవటానికి సిద్ధపడు, పదిలంగా దాచుకోవటానికి ఇష్టపడు. దేవుడు నీ పక్షాన ఉంటాడు. ఈ రోజున మీరు దాచుకోవాల్సింది ఏంటి తెలుసండి? ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన అంశం ఏంటి తెలుసా? దాన్ని పదిలంగా దాచుకో. దేనిని అంటే ఉపదేశాన్ని పదిలంగా దాచుకో. ఉపదేశాన్ని పదిలంగా దాచుకుంటే మనకి ఏం చేస్తుందంటే, ఉపదేశం దాచుకుంటే ఆ ఉపదేశం ఒకరోజు నిన్ను వెలుగుతో నింపుద్ది. ఆ ఉపదేశం ఒక రోజు నిన్ను ఏం చేస్తుంది తెలుసా? బ్రతికిస్తుంది. ఉపదేశంగా నువ్వు పదిలంగా దాచుకుంటే ఆ ఉపదేశం అండి నిన్ను జీవ మార్గంలో నడిపిస్తుంది. ఉపదేశాన్ని జాగ్రత్తగా దాచుకో, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక.
ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవునికి స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేసి ఎవరైతే ఉపదేశాన్ని దాచుకుంటామని తీర్మానం చేసుకున్నారో వారి జీవితాలు కలిగి ఆశీర్వాద కావలసిన ఆశీర్వాదాలు దయచేసి వెలుగుతో నింపి బ్రతికించి జీవమార్గంలో నడిపించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.